రెండు వేల పద్నాలుగు నుంచి నా జనసేన పార్టీలో నా ప్రయాణం స్టార్ట్ అయింది. అది జిల్లాలోనే కాదు, స్టేట్ మొత్తానికి తెలుసు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఎటువంటి కాంట్రవర్సీ విషయాలకు నేను పోలేదు. కాకపోతే ఈ మధ్య చిరంజీవి యువతకు సంబంధించిన ఒక వ్యక్తి రెండు లక్షలు డబ్బులు ఆశ చూపించి రెండు కేసులు నా మీద పెట్టించడం జరిగింది. ఆ కేసుల విషయం నేను వేములపాటి అజయ్ కుమార్ గారి సార్ దృష్టికి తీసుకెళ్ళాను. దాన్ని మీరు సార్ ఎట్టయినా సరే ఈ కేసును పరిష్కరించాలని కోరాను. ఒకటిన్నర సంవత్సరం అవుతుంది. ఆ కేసు ఇంతవరకు ఒక కొలిక్కి రాలేదు. ప్రతి నెలకు ఒకసారి నేను కేసు కోర్టుకు పోయి వాయిదా కట్టండి వస్తున్నాను. నిజంగా అది నాకు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే పన్నెండు సంవత్సరాలు పనిచేసిన నాకు పార్టీ, సొంత పార్టీ వాళ్ళు, అదే వేరే పార్టీ వాళ్ళు ఇస్తే నేను భయపడను, సొంత పార్టీలో వచ్చిన గిఫ్ట్ అని నేను అనుకుంటున్నాను. దయచేసి ఈ విషయం, ఈ కేసును అజయ్ కుమార్ గారు ఒక్కరే పరిష్కరించగలరు. ఎందుకంటే ఎందుకంటే మేము పెట్టించిన అమ్మాయి ప్రతి చోట మమ్మల్ని పలానా వాళ్ళు కేసు పెట్టమంటే పెట్టాము అని చెప్పి రెండు లక్షలు డిమాండ్ చేయడం జరిగింది. ఆ రెండు లక్షలు అడిగిన దానికి సాక్ష్యం గునుగోలు కిషోరు. ఎందుకంటే నాకు ఫోన్ చేసి అక్క కేసు విత్డ్రా చేసుకోవాలంటే మీరు రెండు లక్షలు ఇవ్వాలంటే అని చెప్పి అడిగిన వ్యక్తి గునుగుల కిషోరు. దయచేసి మీడియా అందరికీ నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే నేను ఒక అఫీషియల్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. మా husband housing corporation executive engineer, మా పిల్లలంతా స్టేట్స్లో ఉన్నారు. ఈరోజు నేను ప్రతి నెల పోయి కోర్టులు మెట్టెక్కి ముద్దాయిలాగా చేతులు కట్టుకుంటున్నాను అక్కడ. దయచేసి ఈ మీడియా ద్వారా ఈ విషయాన్ని మా అధినేతకు తెలియాలని, ఈ కేసు నుంచి నన్ను బయటపడేయాలని, స్త్రీలను గౌరవించడం నేర్చుకోవాలని కొంతమంది జన సైనికులకు నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకెంతకంటే ఎక్కువ మాట్లాడాలంటే నేను ఎమోషనల్ అవుతాను. అందరికీ నమస్కారం.